రెండవసారి అమెరికా అధ్యక్షుడయ్యాక డొనాల్డ్ Trump మరింత దూకుడుగా వ్యవహరిస్తున్నాడు. ముఖ్యంగా అక్రమ వలసలు, దిగుమతి సుంకాల విషయంలో అత్యంత కఠినంగా వ్యవహరిస్తున్నారు. ఎవరైనా అక్రమంగా దేశంలోకి ప్రవేశిస్తే ఖచ్చితంగా వెనక్కి పంపిస్తామని, ఎవరికీ మినహాయింపు ఉండదని ఆరంభం నుంచి అంటున్నారు. అయితే అమెరికాలో ఉంటున్న బ్రిటిష్ రాకుమారుడు హ్యారీ విషయంలో మాత్రం Trump మినహాయింపు ఇచ్చాడు. డ్యూక్ ఆఫ్ ససెక్స్ ప్రిన్స్ హ్యారీని వెనక్కి పంపించాలని అనుకోవడం లేదని Trump స్పష్టం చేశారు. హ్యారీ విషయంలో ఎటువంటి చర్యలు తీసుకోవడం లేదని న్యూయార్క్ పోస్టుకు ఇచ్చిన ఇంటర్వ్యూలో Trump చెప్పారు. హ్యారీని వెనక్కి పంపే విషయంలో క్లారిటీ ఇచ్చారు. ప్రిన్స్ హ్యారీ విషయంలో ఎటువంటి చర్యలు తీసుకోవడం లేదు, అతన్ని ఒంటరిగా వదిలేస్తున్నా అన్నారు. అతనికి ఇప్పటికే భార్యతో అనేక సమస్యలున్నాయి, అందుచేత హ్యారీపై ఎటువంటి చర్యలకు ఉపక్రమించడం లేదని పేర్కొన్నారు. హ్యారీకి సంబంధించిన అమెరికా వీసాపై ఇప్పటికే అనేక న్యాయపరమైన చిక్కులున్నాయి. అమెరికా వీసా ప్రాసెస్లో ఉండగా హ్యారీపై చట్ట వ్యతిరేకమైన డ్రగ్స్ వాడారనే ఆరోపణలొచ్చాయి. ఇదిలా ఉంటే రెండు వేల ఇరవైలో బ్రిటన్ రాజరిక బాధ్యతలను వదులుకుంటున్నట్లు హ్యారీ ప్రకటించారు. ఆర్థికంగా స్వతంత్రంగా జీవించేందుకు వీలుగా రాజకుటుంబం క్రియాశీలక విధుల నుంచి వైదొలుగుతున్నట్లు ప్రకటించారు. బ్రిటన్ రాజు మూడవ చార్లెస్ చిన్న కుమారుడు ప్రిన్స్ హ్యారీ, అతడి భార్య మేఘన్ మర్కెల్ హాలీవుడ్ నటీమణి. ఆరేళ్లుగా వివాహ బంధంలో ఉన్న ఈ జంట మధ్య కొంతకాలంగా విభేదాలు తలెత్తాయి. మేఘన్కు తాను అనుకున్నట్లు హ్యారీతో జీవితం లేదనే కారణంతోనే అతనికి ఆమె దూరంగా ఉంటున్నట్లు గతంలోనే కథనాలొచ్చాయి. దీనికి తోడు హ్యారీ దంపతులు రాజకుటుంబ సభ్యుల హోదాను వదులుకొని అమెరికాలో కాలిఫోర్నియాలో సెటిల్ అయ్యారు. అయితే అక్కడ చోటు చేసుకున్న పలు పరిణామాలతో హ్యారీతో మేఘన్ దూరంగా ఉంటున్నట్లు తెలుస్తోంది.